శత్రువుని మీ చేతికి అప్పగించునుగాక. అవును, వారు ఆ దేశంలోకి వెళ్ళి స్వతంత్రించుకున్నారు, ప్రవేశించారంట. సమాధానంలోకి, నెమ్మదిలోకి, సంతోషంలోకి ప్రవేశించుదుగాక, వాగ్దానాన్ని స్వతంత్రించుదుగా కొనుదుగాక. మీ జీవితంలో మీరు అనుకున్న ప్రతి మంచిది జరుగునుగాక. అవును ప్రియులారా, లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో అటువంటి కార్యములు జరుగునుగాక. యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉందండి, బైబిల్లో కనుక చూస్తే యిర్మీయా గ్రంథం ఇరవై రెండు ఐదో వచనాన్ని చూసినట్లయితే, మీరు ఈ మాటలు వినని ఎడల ఈ నగరు పాడైపోవును, వినని ఎడల ఈ నగరు పాడైపోవును, నాతోడని ప్రమాణం చేయుచున్నాను, ఇదే యెహోవా వాక్కు. అబ్రహాం అయితే దేవుని మాట విన్నాడు, అందుకే ఆశీర్వదించాడు. విననంత మాత్రాన దేవుడు వెంటనే శిక్షించాడు, వెంటనే నశింపచేయడు. కొన్ని ఏండ్లు అవకాశం ఇస్తాడు, పది, ఇరవై, ముప్పై, కొంతమంది నలభై, కొంతమంది యాభై, కొంతమంది జీవితకాలం ఇచ్చిన తర్వాత అప్పుడు ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు దేవుడు. మీరు ఈ మాటలు విని ఎడల ఈ నగరు పాడైపోను. అంటే కొన్ని ఏండ్ల నుంచి చూస్తున్నాడు, నగరు పాడైపోవాలని కాదు, బాగుపడాలని ఎంతో మంది ప్రవక్తల్ని పంపుతున్నాడు. యిర్మీయా కూడా ఒక ప్రవక్త, ఇది బాగుపడాలని వాక్యం చెబుతున్నాడు. కొందరి జీవితాలు చూడండి, ఎంత చెప్పినా ఇటు విని ఇటు వదిలేస్తా ఉంటారు. కుటుంబానికి, పిల్లలకు భక్తి భయం అనేది నేర్పని జీవితాలుగా కనబడుతున్నాయి. మీరు ఈ మాటలు వినని ఎడల ఈ నగరు పాడైపోను, నాతోడని ప్రమాణం చేయుచున్నాను, ఇదే యెహోవా వాక్కు. అంటే ఇక్కడ ఏమని ప్రమాణం చేస్తున్నాడు? మంచి కాదు, నెగిటివిటీకి ప్రమాణం చేస్తున్నాడు. ఎందుకు? ఎన్నో ఏండ్లు అయిపోతుంది, వింటలేరట. వినని ఎడలా, వినే స్వభావం వారికి ఏమాత్రం లేదంట. ఇది గ్రంథంలో యిర్మీయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదమూడు వచనాన్ని చూద్దామండి. బోస్రా పాడుగాను, అపహాస్యాస్పదముగాను, ఎడారిగాను, శాపవచనముగాను ఉండుననియు, దాని పట్టణములన్నీ ఎన్నటికీ పాడుగా నుండుననియు నా తోడని ప్రమాణం చేసినని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎందుకు? ఈ పట్టణాల్లో మార్పు లేదు, రక్షణ లేదు, దేవుని భయము లేదు, దేవుని వైపు త్రిప్పబడతలేరు. అందుకే అంటాడు, బోస్రా పాడుగాను అపహాస్యాస్పదముగా ఉందంట, ఎడారిగా చేస్తుందంట. ఎందుకు? వారి జీవితంలో ఎంతకు కూడా దేవుని మాటలు వినక అపహాస్యం చేస్తున్నారు, కనుక అపహాస్యం అవుతుంది. దేవుని మాటలు పెడచెవిన పెడుతున్నారు, అందుకే పాడైపోతుంది, ఎడారైపోతుందన్న. శాపవచనముగా ఉండుననియు దాని పట్టణములన్నీ ఎన్నటెన్నటికీ పాడుగా ఉండునని నా తోడని ప్రమాణం చేసి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇలా ఉండాలని దేవునికి ఇష్టమా? అస్సలు కాదు. కానీ వారి జీవితము ఎంతకు వినని కారణాన్ని బట్టి ఇటువంటి జీవితము నాతోడని ప్రమాణం చేసి చెప్పవలసి వస్తుంది. అబ్రహాముకు అలా చెప్తలేడు.
నువ్వు నా మాట వినినందున, అంటే తన కుమారుని ఇవ్వన్నప్పుడు వెంటనే వెనుతీయక ఇచ్చాడంట. అబ్రహాము కత్తెత్తి ఇస్సాకును బలి అర్పిస్తున్నప్పుడు, అబ్రహామా అబ్రహామా, ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, ఇందువలన నీవు దేవునికి భయపడువాడు అని నాకు అర్థమవుతుంది. నువ్వు మాట నా మాట విన్న వినినందున భూలోక జనములన్నీ నీ వంశం మూలంగా ఆశీర్వదించి నీ సంతతి మూలంగా ఆశీర్వదించబడుతుంది. నా తోడని ప్రమాణం చేస్తున్నానయ్యా. అవును, అబ్రహాంకి నా తోడని చెప్పాడు. ఈ ఈ ప్రమాణం, ఈ ఈ ప్రామిస్ నీకు కూడా చెందుతుంది. ఎందుకు? క్రీస్తు సంతానములో నీవు ఉన్నట్లయితే, క్రీస్తు సంతానమైతే, క్రీస్తు రక్తంలో కడగబడితే, ఆయనను తండ్రిగా మనం చేర్చుకుంటే, ప్రభుగా రాజుగా అంగీకరిస్తే, ఆ ప్రభు యొక్క ఆత్మను మనం కలిగి ఉంటే నిశ్చయముగా నువ్వు ఆశీర్వదించబడి తీరుతావు. ఇశ్రాయేలు ప్రజల్ని వెయ్యి రెట్లు ఆశీర్వదించాడంట. నా తోడని ప్రమాణం చేస్తున్నాడు. ఈ రాత్రి మీ జీవితంలో మీ కడు పేదరికము తొలగిపోనుగాక, మీ ఆర్థిక సమస్యలు వీడిపోనుగాక. బీప, షుగరా, తలనొప్ప, కడుపు నొప్ప, మరి ఆర్థిక సమస్యల, ల్యాండ్ ప్రాబ్లమా, ఉద్యోగ సమస్యన, చాలి చాలని జీతమా, చాలి చాలని జీవితమా, ఏదైనా కానీ, ఎటువంటిదైనా కానీ, నీ పిల్లల గురించి కలవరపడుతున్నావా? యేసునామములో దీవించబడదువుగాక. ఇందులో ఒక మంచి ప్రాముఖ్యమైన మాట మాట మీతో మాట్లాడాలనుకుంటున్నా అండి. ఇందులో ఒక ఫస్ట్ పాయింట్ నూట ఐదు కీర్తనలు నూట ఐదు కీర్తనలు నూట ఐదు తొమ్మిది పదండి. కీర్తనలు నూట ఐదు తొమ్మిది పది. ఇందులో మొదటి పాయింట్ ఏంటంటే, ఆయన ప్రమాణము చేసే ఆ ప్రమాణాన్ని నిత్యము జ్ఞాపకము చేసుకుంటాడు. అంటే వాగ్దానం చేసే వాగ్దానాన్ని మర్చిపోడు ఆయన. మనం కూడా మర్చిపోవద్దు, దేవుని మర్చిపోనివ్వద్దు, ప్రార్థిస్తూ ఉండాలా. ఇక్కడ ఇస్సాకుతో తాను ప్రమాణం చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకును. వారి సంఖ్య కొద్దిగా నుండగా ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదా పరదేశులై ఉండగా కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశం మీకు ఇచ్చేదనని ఆయన సెలవిచ్చెను. ఆ మాట యాకోబునకు కట్టడగాను ఇశ్రాయేలుకు నిత్య నిబంధనగా స్థిరపరచాడంట. అలా మాట చెప్పి ఆ మాట యాకోబుకి కట్టడంట, విధి అంట. అది నిత్య నిబంధనగా స్థిరపరచాడంట. అంటే చెప్పి ఎలా చేశాడు దాన్ని? నిత్య నిబంధనగా స్థిరపరచాడు. ఏ ప్రమాణమైతే దేవుడు చేశాడో ఆ ప్రమాణాన్ని నిత్యము జ్ఞాపకము చేసుకున్నాడు. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో కూడా దేవుడు మీకు ఏ ప్రామిస్ చేశాడు, ఏ వాగ్దానం చేశాడు, ఆ ప్రామిస్ నిత్యము జ్ఞాపకము చేసుకుంటాడు.
అది ఏదైనా కానీ విడిపిస్తాడన్నాడా, రక్షిస్తానడా, స్వస్థపరుస్తానన్నాడా, ఆశీర్వదిస్తానన్నాడా? ఈ సంవత్సరం నేను ఆశీర్వాదం కొరకు చెబుతున్నాను. సంపూర్ణ ఆశీర్వాదం, సంపూర్ణంగా, స్పిరిచువల్గా, ఫిజికల్గా, కుటుంబంగా, పిల్లల జీవితంలో, స్టడీస్లో, పొలములో, పంటలో, చేతి పనులలో, వ్యాపారంలో, ఏదైనా కానీ, ఎక్కడైనా కానీ, ఆత్మీయకంగా, ప్రార్థన జీవితంలో, విశ్వాసములో, జ్ఞానములో, అన్నింటిలో ప్రియులారా, ఇక్కడ ప్రమాణం ఏం చేస్తున్నంటే నిత్య నిబంధనగా స్థిరపరుస్తున్నాడు. ఇశ్రాయేలుకు యాకోబుకి కట్టడగా అంట, విధిగా కట్టడగా ఉంచాడంట. నేను ప్రామిస్ చేశాను, ఆ ప్రామిస్ నేను చేస్తాను, కొలవబడిన స్వాస్థ్యంగా కనాను దేశం మీకు ఇచ్చేదనని సెలవిచ్చను. ఆ మాట యాకోబును కట్టడగాను ఇశ్రాయేలుకు నిత్య నిబంధనగా స్థిరపరచాడంట. అన్నది దాన్ని జరిగించాడంట. మరి కొద్దిగా ఉన్నప్పుడు, ఆ దేశంలో ప్రవాసులైనప్పుడు తాను చేసిన వాగ్దానము నిత్యము జ్ఞాపకం చేసుకొని కొద్దిగా ఉన్న ప్రజల్ని వెయ్యి రెట్లుగా చేశాడంట. ప్రామిస్ నెరవేర్చాడంట. నా తోడు అని ప్రమాణం చేస్తున్నాడు. నిత్యము నీ ప్రమాణము జ్ఞాపకం చేసుకుంటాడు దేవుడు ఏదైతే ప్రమాణం చేశాడు. సెకండ్ థింగ్, రెండో విషయాన్ని మీ ముందు ఉంచాలని కోరుకుంటున్నా. యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై ఐదు ఇరవై మూడు, ఫార్టీ ఫైవ్ నలభై ఐదు ఇరవై మూడు చూద్దామండి. నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుక నాతోడని ప్రమా నాతోడని ప్రమాణము చేయననియు నేను నా పేరట ప్రమాణం చేసినాను. నీతిగల నా నోటి మాట బయలువేరి బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. దేవుడు ఒక మాట, ఒక ప్రామిస్ చేస్తే నీతిగల మాట, పవిత్రమైన మాట, పరిశుద్ధమైన మాట, అబద్ధ జాడ జాల అటువంటి మాట, నీతిగల నా నోటి మాట బయలుదేరింది, అది వ్యర్థము కానేరదు. దేవుని మాటలు నీతిగలవి. అవి ఎటువంటివంటే నా నోటి మాట బయలుదేరింది, అది వ్యర్థము కాదు. అంటే నా ఎదుట ప్రతి మోకాలు వంగునని చెప్పాను, ప్రతి నాలుక నా తోడని ప్రమాణం చేయనని నేను నా పేరట ప్రమాణం చేసినను, నా నీతి గల నోటి మాట బయలువేరి బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కాదు. ఇలా చూస్తున్న మీ జీవితంలో ఏదైతే దేవుడు ప్రామిస్ చేశాడో అది వ్యర్థం కాదు. దాన్ని గట్టిగా పట్టుకోవాలా, దాన్ని ఎత్తి పట్టాలా, దాన్ని ప్రార్థించాలా, దాని కొరకు ఉపవాసం ఉండాలా, దాని కొరకు కన్నీరు విడవాలా, ప్రతిరోజు విశ్వాసంతో దాన్ని చెబుతూనే ఉండాలా. నువ్వు ఏ వాగ్దానం పొందావో దాన్ని నిత్యం నీ నోటి గుండా, మరి నీతిగల నోటి గుండా బయలుదేరిన మాట వ్యర్థము కాదు. ఏదైనా వ్యర్థం కావచ్చేమో, ఆయన మాట నిన్ను కన్స్ట్రక్ట్ చేస్తుంది, ఆయన మాట నిన్ను దీవిస్తుంది, నిలబెడుతుంది. అందుకే ఆయన వాక్యం మూలంగా అంట సమస్త లోకమును సృజించాడు మాట ద్వారా. ఇప్పుడు నువ్వు ఏదైతే నీ మాట పొందావో ఆ మాట నిన్నేం చేస్తుందంటే నీ జీవితంలో అది వ్యర్థము కాదంట. నువ్వు దాన్ని ఒప్పుకుంటున్నప్పుడు అది నీ జీవితంలో జరిగిస్తుంది.
నీతిగల ప్రమాణపూర్వకమైన ప్రమాణం నేను నా పేరిట ప్రమాణం చేసి ఉన్నాను, నీతిగల నా నోటి మాట బయలుదేరింది, అది వ్యర్థము కాదు. లై ద్వారా నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ ఇంటిని, నీ సమస్తాన్ని దేవుడు కాపాడునుగాక, క్షేమాన్నిచ్చునుగాక, దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, ఉన్నత స్థలముల మీద నిన్నుంచునుగాక. పిన్నలేమి పెద్దలేమి అయిన భయభక్తులు గల వారిని ఆశీర్వదించే దేవుడు ఆయన. ఎప్పుడైతే మనం దేవుని ప్రామిస్ని కలిగి ఉంటామో, హృదయంలో, నోటిలో, మనసులో పట్టుకుంటామో, అది వ్యర్థము కాదంట. వ్యర్థము కానిబడు కూడా ఆయన. ఎందుకంటే నీతిగల నోటి మాట, మనుషుని మాట నీతిగా ఉండదు, అబద్ధంగా ఉంటుంది. కానీ దేవుని మాట అటువంటిది కాదు. నీతిగల నా నోటి మాట బయలుదేరింది. ఇలా చూస్తుండగా, వింటుండగా మీ జీవితాలు ఆశీర్వదించబడుగాక, మీ సమస్యలు వీడిపోనుగాక, మీ ఆర్థిక పరిస్థితులు మార్చబడునుగాక. నీతిగల నోటి మాట, దేవుని మాట బయలుదేరింది. ఎందుకొరకు తెలుసా? అది వ్యర్థము కాదు. అందుకే ప్రభు అక్కడక్కడ మాట్లాడినప్పుడు వెళ్ళండి, నీ కుమారుడు చూడనగానే, కుమారుడు చూడగానే బాగుపడ్డాడు. శతాధిపతి నీ నువ్వు మాట సెలవిస్తే చాలు, నీ నమ్మిక చొప్పున నీ కలుగనక వెళ్ళని చెప్పగానే నీతిగల నోటి మాట బయలుదేరింది. వెంటనే శతాధిపతి ఒక దాసుడు బాగుపడ్డాడు. అవును ప్రియులారా, తన నోటి మాట చేత సమస్తాన్ని సృజించాడు. ఆ నీతిగల నోటి మాట ఇప్పుడు బయలుదేరుతుందంట. బయలుదేరింది, అది వ్యర్థము కాదు. లైవ్ అనంతరం మీ జీవితం ఆశ్చర్యకరంగా ఆశీర్వదించబడుతుంది, సమస్యలన్నీ తీరిపోనుగాక. అంతేకాదండి, ఇందులో ఒక మూడు విషయాన్ని మీతో ముందుంచాలని కోరుకుంటున్నా. నిర్గమకాండం ముప్పై రెండు పదమూడు. నిర్గమకాండము థర్టీ టూ ముప్పై రెండు పదమూడు వచనాన్ని చదువుదామండి. నీ సేవకులైన అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకును. నువ్వు వారితో ఆకాశ నక్షత్రం వల్ల మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ దేశ మీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ దేశ ఈ సమస్త భూమిని మీ సంతానంకి ఇచ్చేదనని, వారు నిరంతరము దానికి హక్కు దారులగుదరని వారితో నీతోడని ప్రమాణము చేసి చెప్పితివనను. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యం చూస్తే, నీ సేవకులైన అబ్రహాముకి, ఇస్సాక్కి, ఇశ్రాయేలుకి, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకో, నీ వారితో ఆకాశ నక్షత్రముల మీ సంతానం అభివృద్ధి చేస్తాను, నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానముకి ఇచ్చేదనని, వారు నిరంతరము దాన్ని హక్కుదారులగుదరని వారితో నీతోడని ప్రమాణము చేసి చెప్పితివి కదా, చెప్పితివనను అంటున్నాడు.
అంటే ఏదైతే దేవుడు ఆ సమస్త భూమిని ఇస్తానని చెప్పాడో దానికి వారు ఏమవుతారంట? ఎప్పటికీ నిరంతరము దానికి హక్కుదారులు అవుతారంట. లైవ్ చూస్తున్న మీ జీవితంలో ప్రాసెస్ అవుతారంట, దాన్ని ఎప్పటికీ కలిగి ఉంటారంట, ఎప్పటికీ దాన్ని పొంది ఉంటారంట. ఇక్కడ అంటున్నాడు, నిరంతరము దానికి హక్కుదారులు హక్కుదారులగుదురని వారితో నీతోడని ప్రమాణం చేసి చెప్పితివి. అందులోకి ప్రవేశపెట్టండి అయ్యా. ఏ దేనికైతే వారు ఏ సమస్త భూమిని మీకు ఇస్తానని చెప్పావో దానికి ఎలా ఎలాగవుతారంట? నిరంతరం హక్కుదారులు అవుతారంట. ఈ ప్రామిస్కి, ఈ వాగ్దానానికి దేవుడు ఏదైతే చెప్పాడో నాతోడని ప్రమాణం చేసి ఆశీర్వదిస్తున్నాడు, నిరంతరం దానికి నువ్వు హక్కుదారుడివి. చూడండి, ఏదైనా ఒక పేపర్ మీద, ఒక ల్యాండ్ పేపర్ మీద రాసి నీ పేరు చేస్తే అది నాది, నేను దానికి హక్కుదారుని అంట. నీ పేరు మీద నువ్వు హక్కుదారుడివి. అది కార్ అయితే కార్ నీ పేరు మీద దాన్ని ఓనర్ ఎవరు, దాన్ని ప్రాపర్టీ ఎవరు, ఓనర్ ఆయనే హక్కుదారుడు అంటారు. అలాగే దేవుడు ఇప్పుడు మనల్ని దేనికి హక్కుదారులుగా చేస్తున్నాడు? ఇక్కడ సమస్త భూమిని, ఈ సమస్త భూమిని మీ సంతానానికి ఇస్తానని వారు నిరంతరం దానికి హక్కుదారులుగుదరు నా నీతోడని ప్రమాణం చేసావు కదా చెబుతున్నావు. చెప్పితవనను అంతటా యెహోవా తన ప్రజలకు చేస్తానని చెప్పిన కీడును గూర్చి సంతాన పడెను. అంటే అలా ప్రామిస్ చేసావు కదా, అలా చెప్పావు కదా. మోషే అంటున్నాడు ఇక్కడ. నిజమే ప్రియులారా, హక్కుదారులుగా చేస్తానని చెప్పాడు. ప్రతి వాగ్దానానికి నీవు కూడా హక్కుదారుడు అవుదుగాక. ప్రామిస్, ప్రతి ప్రామిస్ నీ జీవితంలో నెరవేరునుగాక, నీ జీవితంలో జరుగునుగాక, బలమైన కార్యాలు కలుగునుగాక. అవును, ప్రమాణం చేశాడు అబ్రహాముతో. ప్రమాణం చేసిన దాన్ని ఓర్పుతో సహించి ధైర్యం తెచ్చుకొని ఆ వాగ్దాన ఫలాన్ని పొందాడు. నా తోడని ప్రమాణం చేశాడు. అబ్రహాముకైనా క్రీస్తునందు ప్రతి వాగ్దానం అవును ఆమెననుంది. మనం కూడా నమ్మితే మనకు కూడా వాగ్దానం చెందుతుంది. నీ సంతానం అన్నాడు. అవును, క్రీస్తు సంతానం నిశ్చయముగా ఆశీర్వదించబడుతుంది. దాంట్లో కొన్ని విషయాలు చెప్పాను. ఆ ప్రమాణాన్ని, ఆ వాగ్దానాన్ని నిత్యము దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడంట. అది మాత్రం కూడా వ్యర్థం కాదంట. అది నీతి గల మాట కాబట్టి దానికి హక్కుదారులుగా చేస్తాడంట. మరి ఈ లైవ్ ద్వారా మీ జీవితాన్ని కూడా అలాగూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ కొరకు ప్రార్థన చేయబోతున్నా. అవును ప్రభా, నా తోడని నా పితరుడైన అబ్రహాముకి ప్రమాణము చేసి ఆ ప్రమాణాన్ని, ఆ వాగ్దానాన్ని ఆ వాగ్దానానికి ధైర్యము కలిగేలాగా ప్రమాణం చేసావు. ఈ ప్రమాణం అతనికి ధైర్యాన్ని ఇచ్చింది. దాంతో ఓర్పుతో సహనంతో సహించి వాగ్దాన ఫలం పొందినట్టుగా మేము కూడా ప్రమాణపూర్వకమైన ఈ వాగ్దానం స్వతంత్రించుకున్నట్లుగా మాకు సాయం చేయని మనం కూడా ప్రార్థించినప్పుడు, ఆయన కృపను వేడుకున్నప్పుడు వాగ్దానాలన్నీ కూడా నెరవేరుతాయి. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చును గాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో, వీక్షిస్తున్నారో వారి జీవితంలో ప్రతి సమస్య తీరును గాక, ప్రతి మంచిలోకి ప్రవేశించుదురు గాక, స్వతంత్రించుకుందరు గాక, ప్రతి ప్రామిస్ యేసునామములో నెరవేరును గాక. ఈ ఉపవాస దినాలలో ప్రభా, నా తోడు అని ప్రమాణము చేసి అబ్రహాముని నీ సం నీ వలన, నీ మూలంగా నీ సంతానం నిశ్చయంగా ఆశీర్వదించబడతా నా తోడని ప్రమాణం చేసినట్లుగా ఆ సంతానమైన క్రీస్తు సంతానం నిశ్చయంగా ఆశీర్వదించబడతానని చెప్పినవు నాయన. అబ్రహాము యొక్క సంతానాన్ని ఆశీర్వదిస్తానని చెప్పినవు ప్రభా. మేము కూడా అబ్రహాము సంతానమే, క్రీస్తులో మేము అయ్యా తన అబ్రహాము సంతానమే కనుక అయ్యా మా జీవితంలో కూడా ఈ ప్రామిస్ నాయన నా తోడని చెప్పిన ప్రమాణపూర్వకమైన వాగ్దానం మా జీవితంలో కూడా ఆశీర్వదిస్తానని చెప్పిన ఆశీర్వాద పలుకు మా మీద కూడా నెరవేరును గాక, మా పిల్లల మీద నెరవేరును గాక. మా పితరుడైన అబ్రహాం యొక్క ఆశీర్వాదం, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల యొక్క ఆశీర్వాదం మా మీద, మా కుటుంబాల మీద నిత్యముండును గాక. ప్రతి వ్యాధి తొలగిపోను గాక, ప్రతి భయం యేసునామములో వెళ్ళిపోను గాక, శాంతి కలుగును గాక. యా డాక్టర్ల వల్ల కాదని చెప్పిన ప్రతి సమస్య పరిష్కారమవును గాక. ఉద్యోగ సమస్య, కుటుంబ సమస్య, ప్రతి కన్నీరు, ప్రతి దుఃఖం, ప్రతి వేదన యేసునామములో తొలగి నెమ్మది కలుగును గాక. బలమైన మీ కార్యము చేయమని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్. Thank you అండి. ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. God bless you all. Praise the Lord.